ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 29 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త 9వ అధ్యాయం 30-31 వచనాలు. మరియు ఇద్దరు పురుషులు ఆయనతో మాట్లాడుచుండిరి. వారు మోషే, ఏలీయా అనువారు. వారు మహిమతో అగపడి ఆయన యెరూషలేములో నెరవేర్చబోవు నిర్గమమును గూర్చి మాట్లాడుచుండిరి. వ్యాఖ్యానాంశం ఆయన మరణమును గూర్చి. వ్యాఖ్యానాంశం ఆయన మరణమును గూర్చి. వ్యాఖ్యానం: ఇంతకంటే అద్భుతమైనది ఏదైనా ఉంటుందా? వారు ప్రభు మరణం గురించి ఆయనతోనే మాట్లాడుచున్నారు. మహిమతో నిండిన ఆ పర్వతం మీద ఇది ఎంత అద్భుతమైన అంశం! ఆ ఇద్దరు పురుషులు యేసుతో ఆయన మరణమును గురించి మాట్లాడుచుండగా ఆ సమయములోనే ఆయన మహిమపరచబడటాన్ని వారు చూచారు. ఎంత అద్భుత మర్మం! తాను చనిపోతానని కొన్ని రోజుల క్రితం తన శిష్యులకు చెప్పినట్లుగా ఆయన వారికి చెప్పాడు. అసలు ఆయన ఎందుకు మరణించాలి? ఎందుకంటే మరణం ద్వారా తప్ప నీకు నాకు దేవుని సన్నిధికి వెళ్ళే మరో దారి లేదు. నీకు నాకు మరణం ద్వారా తప్ప జీవం లేదు. ఇది మన మరణం కాదు. మరణానికి ఆయన మీద ఎటువంటి అధికారము లేని క్రీస్తు మరణం. అది దేవుని మహిమార్థమై తనను తాను మరణం వరకు తగ్గించుకున్న క్రీస్తు మరణం. సాతాను బలమును నాశనం చేసి మనుష్యుని విడిపించటానికి, విమోచించటానికి మరణించిన ఆయన మరణం. మోషే, ఏలియా ఆయన మరణం గురించి ఆయనతో మాట్లాడుచున్నారు. మరి నీవు నేను పరలోకంలో ఏం చేస్తామో తెలుసా? మనం ఎల్లప్పుడూ ఆయనతో మాట్లాడతాం, లేదా ఆయన గురించి మాట్లాడతాం, లేదా ఆయన మరణం గురించి మాట్లాడుతూనే ఉంటాం. ప్రకటన గ్రంథంలో ఉన్న పాట ఏమిటో తెలుసా? ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి మనుష్యులను కొనియున్నావు అని ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనంలో చదువుతాం. ఇది విమోచింపబడిన వారి నిత్యమైన స్తుతిగీతం. తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమగలవాడెవడనూ లేడు అని యోహాను సువార్త 15వ అధ్యాయం 13వ వచనంలో చదువుతాం. అయితే క్రీస్తు మన కొరకు తన ప్రాణమును అర్పించాడు. ఆయనకు మనం స్నేహితులం కానప్పుడు, ఆయనకు విరోధులంగా ఉన్నప్పుడు, ఆయనను ప్రేమించని మన కొరకు తన ప్రాణం అర్పించాడు. మీరు యేసును ప్రేమిస్తున్నారని యథార్థంగా చెప్పగలరా? లేదు. అలాగైతే ఇది నేర్చుకోండి. యేసు మనలను ప్రేమించి మన కొరకు తనను తాను మరణానికి అప్పగించుకున్నాడు. గనుక రక్షణకు మరణమే ఆధారము, పునాది. ఆయన మరణం ద్వారానే మనకు విమోచన కలుగుచున్నది. ఆయన మరణం ద్వారానే పాపం తొలగింపబడింది. ఆయన మరణం ద్వారానే సాతాను బలము ఓడించబడింది. దాని ద్వారా మీరు నేను దేవుని వద్దకు తీసుకురాబడ్డాం. ఇదంతయు ఆయన మరణం ద్వారా మాత్రమే నెరవేరింది గాని మరొకటి కాదు. సహోదరుడు డబ్ల్యు. టి. పి. వోల్స్టన్. శుభములతో వందనాలు.